నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏపీ రాజకీయాల్లో ఇది ఒక సంచలన వార్తగా చూడాలి. ఇప్పటిదాకా బీజేపీ, TDP, Janasena కూటమి విషయంలో ఏమిటువంటి స్పష్టత రాలేదు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది అని చెప్పేసి తెలుస్తోంది. సో TDP కూటమిలోకి వచ్చేందుకు బీజేపీ పచ్చ జెండా ఊపేసింది అన్న వార్తలు అయితే నడుస్తున్నాయి. దాదాపుగా ఈ విషయంలో కీలక నిర్ణయం బీజేపీ పెద్దలు కొంత సానుకూలంగానే తీసుకున్నారు అనే ప్రచారం అయితే సాగుతోంది. ఒక విధంగా చూస్తే ఏపీ రాజకీయాల్లో కీలకమైన మలుపు తిప్పే రాజకీయ సమీకరణంగా ఈ యొక్క వార్తను చూడాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక 2014లో TDP బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. సో Janasena నాడు పోటీ చేయకుండా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. సో 2024 ఎన్నికల్లో మాత్రం Janasena కు పోటీ దిగుతూ ఉంది. ఆ మూడు పార్టీలు ఏవైతే ఈ మూడు పార్టీలు ఉన్నాయో మరోసారి అలా కలవబోతున్నాయి అన్న వార్త అయితే నడుస్తూ ఉంది. ఇక ఏపీలో TDP కూటమితో పొత్తు విషయంలో బీజేపీ పెద్దలు కూడా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి వార్త అయితే బయట చక్కర్లు కొడతా ఉంది. దాని మీద కూడా మెజారిటీ నేతలు కొంత సానుకూలంగానే రియాక్ట్ అవుతున్నారని చెప్పేసి తెలుస్తుంది. దాంతో కొత్త ఏడాది బహుశా సంక్రాంతి లోపే కూడా ఈ యొక్క మూడు పార్టీలకు సంబంధించి పొత్తుల మధ్య విషయంలో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కొంత అందరూ చర్చించుకుంటున్నటువంటి విషయం. అలా కనుక చూస్తే TDP Janasena తో బీజేపీ కలిసి వెళ్ళాలి అని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు కొంత సమాచారం అయితే ఉంది. సో ఇక ఈ కీలక బాధ్యతలను ముగ్గురు బీజేపీ నేతలకు అప్పగించిందని కొంత మంది అయితే వార్త నడుస్తోంది. సో అదేవిధంగా ఈ యొక్క పొత్తు వల్ల కూడా మూడు పార్టీలకు జరిగే లాభ నష్టాలపై కూడా ఇప్పటికే ఒక నివేదిక సిద్ధం చేసినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఈ నివేదిక ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ పెద్దల వద్ద ఉందని చెప్పేసి కొంత టాక్ నడుస్తుంది. సో ఇక దీని మీద పార్లమెంట్ బోర్డులో చర్చించాక పొత్తులపై తుది నిర్ణయం వెల్లడి కానుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఇది ఇలా ఉంటే ఈ పొత్తుల విషయంలో ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ దగ్గుబాటి పురంధరేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ Janasena తో తమ పార్టీ పొత్తులో ఉందని, TDP తో పొత్తు మీద హైకమాండ్ ఏదైతే డిసిజన్ తీసుకుంటుందని చెప్పేసి కూడా ఆమె వెల్లడించినటువంటి పరిస్థితి. మరోవైపు చూస్తే బీజేపీ 6 ఎంపీ సీట్లను అలాగే 12 దాకా ఎమ్మెల్యే సీట్లను కోరుతుంది అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో అవి కూడా తాము బలంగా ఉన్న చోటనే ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతుందని చెప్పేసి చర్చ అయితే నడుస్తుంది. దీని మీద కూడా తెలుగుదేశంలో చర్చ అయితే సాగుతోంది అని చెప్పేసి అంటున్నారు. మొత్తం మీద ఈ యొక్క పొత్తు వ్యవహారంలో కొలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఏడాది తర్వాత సంక్రాంతి తర్వాత కానీ సంక్రాంతి లోపే కానీ ఈ యొక్క అంశం అయితే వెలువడే అంశం అయితే ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. సో రానున్న రోజుల్లో ఒకవేళ ఈ పొత్తు ఏమైనా ఫలిస్తుంది, 2014 రిపీట్ కాబోతుందా లేకపోతే రివర్స్ కాబోతుందా? సో మరికొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.